నమస్తే అన్న.
హాయ్ అన్న, నమస్తే.
అన్న, akhanda 2 teaser చూసారా?
యా, చూశానన్న.
ఎలా అనిపించింది అన్న?
అసలు అది నాకైతే అది టీజర్ లాగానే అనిపించట్లేదు. అది ఏమో అసలు, అది నాకు మొత్తానికి అసలు అది టీజర్ లాగా కూడా అనిపించలే, అర్థం కాలే అన్న.
అంటే అర్థం కాలేదా?
అది ఏదైతే ఉందో ఆయన బట్ట గుండుకు ఏదో బట్టేసి కొట్టుకుంటే మొత్తం ఎంటుకలు అవి ఎట్లా చేసినా అవి ఎందుకు ఆయన బట్టకు ఆ గుండుకు అసలు సెట్ కాలే ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకే అఖండ ఫస్ట్ కొట్టుకుపోయింది, మళ్ళీ ఇది కూడా సునామీలో కొట్టుకపోయినట్టు కొట్టుకపోతుంది తప్పించి ఏం ఎక్కడ ఇట్ అయిందన్న, ఇటు లేదు ఏం లేదు,
ఎందుకంటే అఖండ హిట్ అయింది కదా అన్న. ఏదో
వెళ్ళిపోయింది అంతే. ఏంది అది అసలు నా టీజరేనా అది? ఇట్లా మొత్తం భూచక్రంగా తిరిగినట్టు దింపుతుండు కదా త్రిశూలాన్ని, విష్ణు చేత విష్ణుమూర్తి చేతిలో చక్రంలా దింపినట్టు దింపుతుండు. ఎందుకు అసలే బోయపాటి అంటే అందరికి తెలిసిన విషయమే. ఆయన ఇక్కడ కుదిరితే అక్కడ ట్రైన్ లేచిపోద్ది. అది మరీ అంత ఓవర్ అవసరం లేదు, ఎందుకంటే అది ఒక మంచి దేవుని సినిమా కాబట్టి కొంచెం మంచిగా తీస్తే బాగుంటది.
ఆ డైలాగ్ డెలివరీ కానీ ఆ హిమాలయాల ఫైట్ సీన్స్ కానీ ఎలా అనిపించింది అన్న?
నాకైతే ఏం అర్థం కాలే అన్న, అటుగా దండగా, పైసలు దండగా, సినిమా దండగా.
అంటే ఓన్లీ ఫైట్ సీన్స్ మీద ఫోకస్ పెట్టి సినిమా స్టోరీని పక్కన పెట్టారు అనుకోవచ్చా అన్న?
యా, నేను అదే అంటున్నా, ఎందుకంటే మంచి దేవుని లాంటి సినిమా, దేవుని సినిమా, దేవునికి మంచిగా తీయాలి. కానీ వీళ్ళు దేవుణ్ణి పక్కన పెట్టి వీళ్ళ హైలైట్స్, వీళ్ళ గ్రాఫిక్స్, వీళ్ళ ఎలివేషన్స్ వీళ్ళ క్రియేట్ చేసి చూపించారు తప్పించి అసలు సినిమా ఉన్న మెయిన్ పార్ట్ని పక్కన పెట్టేశారు.
అన్న మేము చెప్పండి, తమను మన బాలయ్య బాబు ఇద్దరు కాంబినేషన్ థియేటర్స్ కూడా పగిలిపోతాయని చెప్పుకోవచ్చు. సో మళ్ళీ అదే సేమ్ అదే కాంబినేషన్ మళ్ళీ రిపీట్ అవుతుంది. ఎందుకంటే బోయపాటి కానీ తమన్ కానీ బాలయ్య బాబు కానీ ముగ్గురు కాంబినేషన్ లో akhanda 2 రావడం ఎలా చూడొచ్చు? మళ్ళీ ఈసారి థియేటర్స్ ఏమన్నా మీరు అన్నట్టుగా బోల్తా పడే ఛాన్స్ ఉందా, ఇటు పడే ఛాన్స్ ఉందా అన్న?
ఇప్పుడు ఏదైనప్పటికీ కూడా అన్న, ఇట్టు ఎప్పటికీ మన సొంతం కాదు. ఏదైనప్పటికీ కూడా ఎంత పెద్ద హీరో కానివ్వండి, ఎంత పెద్ద సెలబ్రిటీ కానివ్వండి, ఏది కూడా అన్ని విజయాలు మనకే అని మనం ఏ రోజు కూడా అనుకోవద్దు. ఇదే నాకు తెలిసి ఇదైతే బోల్తా పడుతుంది సినిమా ఇండస్ట్రీలో పక్కా ఇది.
అంటే మీకు ఎక్కడ నచ్చలేదు? గెటప్స్ నచ్చలేదా, బీజం నచ్చలేదా, ఎలివేషన్ నచ్చలేదా, ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ నచ్చలేదా, మీకు ఏం నచ్చలేదు అసలు?
యా, మీరు అన్నట్టు ఓవర్ కాన్ఫిడెన్స్ అండి అది. మేము ఇట్లా ఏది చేసినా కూడా జనాలు చూస్తారనే ఓవర్ కాన్ఫిడెన్స్.
గెటప్ ఎట్లా అనిపించింది?
ఏం బాగాలేదంటే ఆ గెటపే బాగాలేదు, బుడిబుక్కలం లాగా ఏందంటే గెటప్ అది ఏం బాగాలేదు అసలు. మంచి శివుని సినిమా అది, ఎంత మంచి సినిమా, దేవుని సినిమా, దేవుని పక్కకు పెట్టి వీళ్ళ వీళ్ళ బుడిబుక్కలు వేషాలు వేసిరు తప్పించి వీళ్ళ ఫైటింగ్స్ ఏందా గ్రాఫిక్స్ ఏం బాగాలేవు.
ఇప్పుడు akhanda 2లో మన బాలయ్య బాబు అఘోరి టైప్ లో కనిపించబోతున్నాడు. సో ఎలా ఉండబోతా అంటారు?
అఘోరిలో కనిపించాకంటే మన వాళ్ళ తమ్ముడు అఘోరి ఉన్నాడు కదా మొన్న, ఇప్పుడు ఆ జైల్లో ఉన్నాడు పాప, ఆయన కొంచెం స్టేషన్ బెయిల్ ఏదో బెయిల్ ఇప్పించి కొంచెం తీసుకొచ్చి ఆ శ్రీనివాస్ గారిని తీసుకొచ్చి పాపం కొంచెం ఈ అన్నదమ్ములు ఇద్దరు కలిపి తీస్తే బాగుండేది.
అంటే ఆ శ్రీనివాస్ మన బాలయ్య బాబు కలిసి తీసుకోమంటారు.
బాగుండేది పాపం. ఒక
చూడండి బయట ఫ్యాన్స్ మరి మేము గుర్తు పెట్టుకుని ఏమైనా వేస్తే మాకు రెస్పాన్సిబిలిటీ కావాలి.
ఎందుకు ఆయన తీసే ఆయన తమ్ముళ్ళలాగా ఒక సినిమా తీయమంటున్నాం మేము, తిడుతున్నావా?
ఓకే, సో ఓవరాల్ మీకు
తప్పేముంది, అయినా కూడా ఒక మనిషే కదా, ఆయన కూడా ఒక మనిషే కదా, ఆయన కూడా ఒక తమ్ముళ్ళలాగా పెట్టి తీస్తే తప్పేముంది?
అంటే ఒరిజినల్ అఘోరి డూప్లికేట్ అఘోరి అన్న.
డూప్లికేట్ ఒరిజినల్ అనేది ఏముండదండి. ఆయనను కూడా ఒక పక్కన పెట్టుకొని తమ్ముళ్ళలాగా తీయమని అంటున్నా, దాని తప్పేముంది?
సో ఓవరాల్ మీకు ఎట్లా అనిపించింది అన్న akhanda 2 ఇట్టా పట్టా ఏం చెప్తారు సునామీ?
ఈ సునామీలో కొట్టుకపోద్దండి ఈ సినిమా. అట్టిగా ఏమంటారు, ఇన్వెస్ట్మెంట్ కూడా వేస్ట్, లాస్, బొక్క.
ఓకే.
బొక్క బోర్లా పడుద్ది.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LGTV.
Subscribe LGT.